హాయ్ అండి అందరికీ. మనం బ్రెడ్ అంటే బయట తీసుకొచ్చుకుంటాం కదా, అంతా అన్హెల్దీ కదా. ఇంట్లోనే ఈజీగా హెల్దీగా బ్రెడ్ ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు ఎగ్స్ని అయితే పగలగొట్టుకొని ఇలా బీట్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర బీటర్ లేకపోతే డిస్కర్తో అయినా బీట్ చేసుకోవచ్చు. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మిషన్తో బాగా సాఫ్ట్గా ఒక టెన్ మినిట్స్ ఇలా బీట్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మనం కొద్దిగా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే చిటికెడైతే సాల్ట్ సరిపోతుందన్నమాట. తర్వాత మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మిల్క్ అయితే ఒక ఒక చిన్న గ్లాస్తో పావు గ్లాస్ అంతా మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత ఈస్ట్ అయితే వేసుకోవాలన్నమాట, వన్ టేబుల్ స్పూన్ వరకు ఈస్ట్ కూడా అందులోనే వేసుకొని తర్వాత మైదా పిండి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇంకా చేత్తో మిక్స్ చేసుకోవాలి, బీటర్ అవసరం లేదు. ఎందుకంటే చేత్తో మైదా పిండి కొంచెం గట్టిగా అనేది కలుపుకోవాలి కాబట్టి మనం చేత్తోనే మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఎగ్స్ మిల్క్ యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంది కదా పిండి అనేది కలుపుతుంటే మనం కొంచెం నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు మైదానైతే వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా చేతిలో వేసుకొని ఇలా మొత్తం ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా అయితే సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం బ్రెడ్ అయితే ఏ బౌల్లో చేసుకుంటున్నామో, నేనైతే నా దగ్గర కేక్ మౌల్డ్ ఉందన్నమాట. ఇంకా అందుకని ఆ కేక్ మౌల్డ్లోనే చేసేస్తున్నాను బ్రెడ్ అనేది. నా దగ్గర కే మౌల్డ్ లేదనమాట, బ్రెడ్ మౌల్డ్, అందుకని నేను కేక్ మౌల్డ్లోనే చేసేస్తున్నాను. చూడండి, మనకి పొంగింది కదా పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని ఈ కేక్ మౌల్డ్లో ఆయిల్ రాసుకున్నాం కదా, ఇదంతా తీసుకొని ఇప్పుడు ఈ కేక్ మౌల్డ్లో అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం చేతికి ఆయిల్ రాసుకోండి, పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకి చేతికైతే కొంచెం అంటుకుంటుంది అన్నమాట. అందుకని ఇలా మొత్తం ఉండలాగా చేసుకొని ఇప్పుడు ఆ బౌల్లో అయితే వేసేసుకుందాం.
చూడండి, ఇలా వేసుకొని మనం ఈ మౌల్డ్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట ఈ పిండి అనేది. చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇంకొంచెం చేతికి ఆయిల్ రాసుకొని పైన కూడా ఆయిల్ అనేది ఇలా పూసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి స్టవ్ పైన స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఒక ఇనుపదేమైనా పెన్నం లాంటిది పెట్టుకొని దానిపైన ఇది కేకు బౌల్ అనేది పెట్టుకోవాలన్నమాట. దానిపైన ఇంకొక మూత కూడా పెట్టుకోవాలి, మనకి ఎయిర్ అనేది బయటికి పోకుండా. చూడండి, మన బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. చాలా సాఫ్ట్గా కూడా ఉందండి, ఇంట్లో టేస్టీ కూడా టేస్టీగా కూడా ఉందన్నమాట. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి షేప్ ఏదైతేనే ఏందండి, టేస్ట్ అనేది అలా వచ్చిందా లేదా చూడండి. బ్రెడ్ మౌల్డ్ ఉంటే అందరూ అందులోనే వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా కేక్ మౌల్డ్లో అనేది వేసుకున్నాను అనమాట. ఈ షేప్ కట్ చేసుకున్నాను. సేమ్ మనం బయట తెచ్చుకునే బ్రెడ్ కంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ కామెంట్ చేయండి మీ ఫీడ్బ్యాక్ని. చూడండి, చాలా సాఫ్ట్గా కూడా ఉందండి. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే.